Breaking news చూస్తున్నాం. టీడీపీ అధినేత చంద్రబాబు కృష్ణాజిల్లాలో పర్యటించనున్నారు. ప్రజాగళం యాత్రలో భాగంగా పామర్రు ఉయ్యూరులో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ఇక్కడ జరిగే బహిరంగ సభలో చంద్రబాబు ప్రసంగం చేయనున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు కృష్ణాజిల్లాలో పర్యటించనున్నారు. ప్రజాగళం యాత్రలో భాగంగా పామర్రు ఉయ్యూరులో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇక్కడ జరిగే బహిరంగ సభలో చంద్రబాబు ప్రసంగం చేయనున్నారు. ఇక చంద్రబాబు ప్రజాగళం యాత్రకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Yes Harish, చెప్పండి.
ఈరోజు ప్రజాగళం సభ కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కేంద్రంగా నిర్వహించబోతున్నారు. ఇందులో భాగంగా ఈరోజు చంద్రబాబు గుంటూరు నుంచి కృష్ణా జిల్లాకి వస్తారు హెలికాప్టర్లో. అక్కడ ప్రజాగళంకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచార కార్యక్రమం ఉంటుంది. ఎన్నికల ప్రచార కార్యక్రమం తర్వాత ప్రజాగళంకి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు ఉమ్మడి కృష్ణా జిల్లాలో. అదేవిధంగా గుంటూరు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున అభిమానుల్ని, కార్యకర్తలు, నాయకులను తరలించేటువంటి ఏర్పాట్లు జరుగుతుంది. ఇప్పటికే ప్రజాగళం సక్సెస్ అయింది. పెద్ద ఎత్తున అభిమానులు తరలి వస్తున్నారు, కార్యకర్తలు తరలి వస్తున్నారు. దీంతో ప్రభుత్వం పైన వ్యతిరేకత ఇందుకు ప్రధానమైనటువంటి కారణం అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం చెప్తుంది. ఈ రోజు జరిగేటువంటి సభ ప్రజాగళం సభకు సంబంధించి పామర్రు ఉయ్యూరు కేంద్రంగా జరిగేటువంటి ఈ సభ నిర్వహణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు దాదాపుగా పూర్తి చేశారు. హెలికాప్టర్లో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అక్కడ లోకల్ గా జరిగేటువంటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అనంతరం జరిగేటువంటి సభకు సంబంధించినంత వరకు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే పామర్రు పరిధిలోనే ఈ ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి సొంత జిల్లా నిమ్మకూరు కూడా ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో నియోజకవర్గాల పునర్విభజన ముందు ఉన్నటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు నిమ్మకూరు కేంద్రంగా పామర్రు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత భారీ ఎత్తున పామర్రును కేంద్రంగా చేసుకుని ఎన్టీఆర్ సర్కిల్ కేంద్రంగా బహిరంగ ప్రజాగళం పేరుతో నిర్వహించబోతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పదహారు నియోజకవర్గాలను పూర్తిగా కైవసం చేసుకుంటామన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ధీమాను వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు నిర్వహించేటువంటి ప్రజాగళం సభ సక్సెస్ ఎంత మేర చేస్తారు, ఇందుకు సంబంధించినటువంటి నాయకత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినాయి వరలక్ష్మి.
ఎస్ హరీష్, ముఖ్యంగా ప్రజాగళం సభలో చంద్రబాబు ఎలాంటి ప్రసంగం చేసే అవకాశం ఉందంటారు?
ప్రజాగళానికి సంబంధించి ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు భారీ ఎత్తున నాయకత్వానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. అంటే ఇప్పటికే సీట్ల సర్దుబాటు తర్వాత జరుగుతున్నటువంటి తొలి భారీ బహిరంగ సభ కావడంతో ఉమ్మడి కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి పదహారు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే కృష్ణా జిల్లా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎన్టీఆర్ కి కేంద్ర బిందువుగా ఉంటుంది. నిమ్మకూరు ఆయన సొంత ఊరు కావడంతో కృష్ణా జిల్లా అనగానే గుడివాడ, అంతకుముందు నియోజకవర్గాల పునర్విభజనకు ముందు గుడివాడ పరిధిలో ఉండే, తర్వాత పామర్రు ఎప్పుడైతే నియోజకవర్గాల పునర్విభజన జరిగిందో పునర్విభజన తర్వాత పామర్రు నియోజకవర్గం కేంద్రంగా నిమ్మకూరు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు జరిగేటువంటి ప్రజాగళం సభ కృష్ణా జిల్లాకు సంబంధించి, అదేవిధంగా గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతుంది. ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో రాజధానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అజెండాకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ రోజు ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది Varalakshmi.
Right right Harish, thank you.